ఎంత అద్భుతం సాయిని గురుకులం.
శిక్షనే తప్ప శిక్షలు లేని శరణాగతి సౌదం.
ఓం శ్రీ సాయిరాం. sai గురుకులం కార్యక్రమానికి స్వాగతం. baba మహాసమాధికి ముప్పై ఆరు రోజుల ముందు సెప్టెంబర్ పన్నెండవ తేదీ శ్రీ దాసగణు మహారాజ్ గారు బాబాకు శ్రీ సాయినాథ స్తవనమంజరి స్తోత్రాన్ని అంకితం ఇవ్వడం జరిగింది. తొలిసారి baba ముందు దాసగణు మహారాజ్ గారు స్తవనమంజరిని కీర్తన చేసి దానికి వారి యొక్క అనుగ్రహ ఆశీస్సులను తీసుకున్నటువంటి పర్వదినం. దాసగణు మహారాజ్ గారు అనేక మంది యోగుల చరిత్రలు రాసి ఉన్నారు, యోగులను దర్శించి ఉన్నారు. కానీ ఒక సద్భక్తుడి యొక్క భక్తి కేవలం సద్గురువు వద్ద మాత్రమే అది నిశ్చలమవుతుందనేటువంటి విషయాన్ని దాసగణు మహారాజ్ గారు తెలుసుకున్నారు. అందుకనే అనేక మంది యోగుల చరిత్ర రాసినప్పటికీ కూడా అత్యంత మధురాతి మధురంగా ఒక్క శ్రీ sai భగవానుల పైన మాత్రమే వారు ఇంత అద్భుతీయమైనటువంటి స్తవనమంజరిని రాయగలిగారు. స్తవనమంజరిలో సద్గురువు యొక్క స్థానాన్ని ఎంత అద్భుతంగా వారు ఆవిష్కరిస్తారంటే, స్తవనమంజరిలో గోదావరిలో అవతరించినటువంటి సత్పురుషుల గురించి చెప్తారు. baba నూరు సంవత్సరాలు కలిస్తే ఒక శతాబ్దం అవుతుంది. అలాగే సత్పురుషులు సాధుజనుల కన్నా కూడా నూరు రెట్లు అధిక తేజస్వులు. వీరు నది మధ్యలో మహాప్రవాహం లాంటి వాళ్ళు. ప్రతి శతాబ్దంలో కూడా వరద ప్రవాహాల్లాగా అనేక మంది సత్పురుషులు ఈ గోదావరిలో వెలిశారు. కానీ మీరు ఈ గోదావరిలో ఈ శతాబ్దంలో ఉప్పెనలా మీరు అవతరించారు baba. మీరే అల్టిమేటు, మిమ్మల్ని మించినటువంటి సద్గురువు మరొకరు లేరు అని చెప్పి దాసగణు మహారాజ్ రాస్తారు. ఎట్లా అవగతమవుతుంది? మనము అనేక అనుభవాలు పొందినప్పుడు దాసగణు మహారాజ్ కూడా అనేక మంది యోగుల చరిత్రలు రాస్తారు. గజానన్ మహారాజ్ లాంటి వారిని ప్రత్యక్షంగా దర్శించుకున్నటువంటి వారు దాసగణు మహారాజ్. అంతేకాదు, అనేక మంది సాధువులను సత్పురుషులను ప్రత్యక్షంగా వారు దర్శించుకున్నారు. వీరందరూ కూడా గోదావరిలో వచ్చినటువంటి వరద ప్రవాహం లాంటి వారు. వీరు వస్తారు, వారి అవతార కార్యం ముగిసిన తర్వాత, వారి సంకల్పాలు నెరవేరిన తర్వాత వాళ్ళు వెళ్ళిపోతారు. కానీ ఒక్క sai సద్గురువు మాత్రమే ఇక్కడ స్థిరంగా ఉంటారనేటువంటి విశ్వాసాన్ని దాసగణు మహారాజ్ పొందగలిగారు. అందుకనే దాసగణు మహారాజు స్తవనమంజరిలో baba యొక్క సజీవ రూపాన్ని మనకు దర్శింపజేస్తారు. ఎంత గొప్ప సజీవ రూపం అందులో ఉంటుందంటే, స్తవనమంజరి మనం ఏదో పారాయణ చేస్తున్నట్టు చదువుతున్నట్టు ఉండదు.
baba ఎదుట దాసగణు మహారాజు ఎలా అయితే వారి ముందు చదివి వినిపించారో, చదివిన ప్రతిసారి కూడా మనకు ఇదే అనుభవం కలుగుతుంది. నేను దీన్ని పారాయణ చేయట్లేదు. ప్రతిరోజు కూడా baba ముందు నాలో ఉన్నటువంటి లోపాలను, నేను చేస్తున్నటువంటి పాపకర్మలను యథేచ్ఛగా బాబాకు నేను చెప్పుకుంటున్నాను. ఎందుకంటే baba దగ్గర మనం ఏదీ కూడా దాచలేం. దాసగణు మహారాజు అలానే రాస్తారుగా స్తవనమంజరి, baba నేను అనేక పాపకర్మలు చేశాను, అయినా సరే నన్ను మీరు ఉపేక్షించకూడదు. గోదావరి తనలో కలిసేటువంటి మురికి కాలువలను తిరస్కరిస్తుందా baba? నేను అంత దుర్గంధంతో ఉన్నటువంటి మురికి కాలువ లాంటి వాణ్ణి, నన్ను నీ అక్కున చేర్చుకో baba. ఎంత మనస్సుకు ఊరట ఉంటుందంటే, మనసులో ఉన్నటువంటి పాపభీతి, మనం చేసినటువంటి అకర్మలన్నింటినీ కూడా ఒక్క స్తవనమంజరి పారాయణ అనేటువంటి ఆ గోదావరి తీర్థంలో ఒక్క మునక వేస్తే చాలు, అవన్నీ కూడా తొలగించేటువంటి ప్రక్రియను శ్రీ సద్గురువు మొదలు పెడతారు. దాసగణు మహారాజు మనల్ని ప్రతిరోజు కూడా స్తవనమంజరి అనేటువంటి ఆ పుణ్య గంగలో మనల్ని మునిగి తేలేటువంటి అదృష్టాన్ని వారు మనకు కల్పించారు. గోదావరిలో మునిగి తేలినటువంటి ప్రతిసారి కూడా భగవంతుని దర్శనమైనట్టు స్తవనమంజరిని మనం ప్రతిరోజు పారాయణ చేస్తూ ఉంటే ఖచ్చితంగా baba మనకు ప్రత్యక్షమవుతూనే ఉంటారు. వారు మన కళ్ళ ఎదుట ఉన్నట్టే ఉంటారు. ఇందులో వారు రాసినటువంటి ఈ విధానము ఎట్లా అంటే బాబాతో ముఖాముఖి సంభాషణలాగుంటుంది. ఎంత మధురంగా ఉంటుందంటే, baba నేను చెప్పుతున్నటువంటిది వినడానికి వారు నా ముందు ఆసీనులై ఉన్నారు. ఇది తలుచుకుంటేనే తనువు పులకరించిపోతుంది. ఈ చిన్న స్తవనమంజరి ద్వారా నేను వారికి ప్రార్థన చేస్తూ ఉంటే వారు వచ్చి నా ముందర కూర్చోవడం ఏమిటి అనిపిస్తుంది ఒక్కొక్కసారి. లేదులే మనం ఏదో పారాయణ చేస్తున్నామని చెప్పి అనుకున్నా సరే, మరుక్షణం స్తవనమంజరి చదివేటప్పుడు baba యొక్క ఉనికి మనకు కనిపిస్తుంది. ఆంతరంగిక పూజ చేసేటప్పుడు baba యొక్క అంగాంగ స్పర్శ మనకు అనుభవం అవుతుంది. baba ప్రేమాశ్రులతో మీ పాదాలు కడుగుతున్నాను. కేవలం అది పదాలు కావు, baba యొక్క సాక్షాత్తు వారి పాదాలను పట్టుకున్నటువంటి అనుభవం మనకు దక్కుతుంది కదా. baba సద్భక్తి అనేటువంటి చందనాన్ని మీకు రాస్తున్నాను అంటే మనం ఎంత విశ్వాసాన్ని భక్తి ప్రేమను కలిగి ఉంటే అది సద్భక్తిగా మారుతుంది. ఆ సద్భక్తి అనేటువంటి గంధాన్ని వారికి పూస్తున్నప్పుడు వారి శరీర చర్మ స్పర్శ మనకు అనుభవం అవుతుంది.
ఒక తల్లి తన బిడ్డకు వస్త్రాన్ని తొడిగేటప్పుడు చంటి పిల్లవాడికి ఎంతో జాగ్రత్త తీసుకుంటుంది. ఆ చెయ్యి అందు గౌన్లో నుంచి బయటికి తీయడం, ఆ అంగీలోంచి బయటికి తీయడం, ఇట్లా ఎంతో శ్రద్ధతో ఉంటుంది. అంతేకాదు, ఆ తల్లి వస్త్రం వేసేటప్పుడు ఆ పిల్లవాడిని ఏడుపు నుండి తప్పించడానికి, ఏమార్చడానికి తీయటి మాటలు చెప్తుంది. ఇక్కడ కూడా దాసగణు మహారాజ్ అదే రాస్తారు. baba, శబ్దాలంకారాలనేటువంటి కఫ్నీని మీకు సమర్పిస్తున్నాను. శబ్ద అలంకారం ఎంత మ మధురంగా ఉంటుంది కదా. baba యొక్క నామము ఆ శబ్దంలో ఉన్నటువంటి అలంకారం. వారి నామస్మరణ చేస్తూ ఆ నామస్మరణతో చేసినటువంటి ఆ వస్త్రాన్ని baba కు సమర్పించడం అంటే ఎంత అద్భుతమైనటువంటి ఆనందం అందులో ఉంటుందో చూడండి. అదేవిధంగా నా ప్రేమ భావాలనేటువంటి కుసుమాలతో కూర్చినటువంటి సుమాలతో మీ గలసీమను అలంకరిస్తున్నాను. ప్రేమ సుమాలు అంటే వారి పట్ల మనలో విరబూసినటువంటి ప్రేమ సుమాలు పారిజాతాల కంటే కూడా సుగంధ పరిమళంగా ఉంటాయి. అటువంటి కుసుమాలను మాలగా కూర్చి మీ గలసీమను అలంకరిస్తున్నాను. baba మెడలో మాల వేసేటప్పుడు వారు సజీవ రూపంలో ఉన్నప్పుడు ఎంత అనుభవం కలుగుతుందో సాయినాథ స్తవన మంజరిలో ఈ ఆంతరంగిక పూజ చదువుతున్నప్పుడు మనకు అదే అనుభవం కలుగుతుంది. ఓ పాపభాంజన, నా దుర్గుణాలను పాపకర్మలను కాల్చి మీకు ధూపంగా వేస్తున్నాను. నిజంగా ఆ పాపకర్మలు దుర్గంధాన్ని వెదజల్లాలి, కానీ మీ సమక్షంలో అవి వెలగగానే తమ యొక్క సహజ వాసనలను కోల్పోయాయి. దీని అర్థమేమిటి? వారి వద్దకు వచ్చి సర్వస్వ శరణాగతి ఎవరైతే చేస్తారో వారిలో ఉండేటువంటి చెడు వాసనలన్నీ కూడా తొలగిపోయి సాయినాథ అనేటువంటి సుగంధ పరిమళము వారి మనస్సుల్లో, వారి వాక్కుల్లో, వారి చేతల్లో ఆ పరిమళం వెదజల్లుతుందనేటువంటిది దాని అర్థం. baba వద్దకు వచ్చినటువంటి వారు అనేక పాపకర్మలతో వారి పాదాలను చేరినా సరే వారి పాదాల వద్ద అవన్నీ కూడా, ఆ దుస్సంస్కారాలన్నీ కూడా పోయి మనము సంస్కారవంతులమైతాం అనేటువంటిది దాని యొక్క ఉద్దేశం. సద్గురువు వద్దకు వెళ్ళిన తర్వాత అల్టిమేట్గా మనం ఏం సాధించాలి? ఎందుకంటే మనం పనిచేసేటువంటి స్ట్రీమ్లో కానీ, మనం పనిచేసేటువంటి ఉద్యోగం, వ్యాపారం, రకరకాలైనటువంటి దాంట్లో ఖచ్చితంగా మనకు ఒక అల్టిమేట్ లక్ష్యం ఉంటుంది. సద్గురువును చేరినటువంటి వాళ్లకు కూడా ఒక అల్టిమేట్ లక్ష్యం ఉంటుందనేటువంటిది స్తవనమంజరి తెలియజేస్తుంది.
ఓ గురుచంద్రమా, మీ ముందు మాయామోహాలనేటువంటి దీపాలను నేను వెలిగించుతున్నాను. అందుకు ప్రతిఫలంగా నాకు పూర్ణ వైరాగ్య స్థితిని ప్రసాదించు అని చెప్పి ఇక్కడ మనం అడుగుతాం. మన అల్టిమేట్ లక్ష్యాన్ని మనకు తెలియకుండానే baba ముందు మనం చెప్తున్నాం. కానీ దాన్ని గనుక మనం గుర్తిస్తే, స్తవనమంజరి నేను ఎందుకు చదువుతున్నాను, దాంట్లో నా జీవిత లక్ష్యం ఏమిటంటే మాయామోహాలనేటువంటి దీపాలను ఆ చమర్రంతా కూడా వేసి వారి ముందు వెలిగిస్తే ఇక మనకు పూర్ణ వైరాగ్య స్థితి అనేటువంటిది అత్యంత సులభంగా మనకు దక్కుతుందనేటువంటి విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. ఆ వైరాగ్య స్థితి అనేటువంటిదే స్తవనమంజరి పారాయణ ద్వారా మనం అంతిమంగా సాధించాల్సినటువంటి లక్ష్యం. అచంచల విశ్వాసం అనేటువంటి సింహాసనాన్ని మీకు వేస్తున్నాను. దయతో దానిపై విరాజామానులై నా భక్తినే నైవేద్యంగా సమర్పిస్తున్నాను. దానిని మీరు స్వీకరించి మీ ఎంగిలిని నాకు ప్రసాదంగా ఇవ్వండి. ఎందుకంటే అచంచలమైనటువంటి విశ్వాసం ఎంత దృఢంగా ఉండాలో మనం ఇక్కడ తెలుసుకోవాలి. మన అచంచలమైనటువంటి విశ్వాసాన్నే సింహాసనంగా బాబాకేస్తున్నాం కదా. వారు అందులో కూర్చున్న తర్వాత అది ఏమాత్రం కూడా చెదరకుండా ఉండాలి. లూజ్ కాంటాక్ట్స్ దానికి ఉండకూడదు, స్క్రూస్ లూజ్గా ఉండకూడదు. అది ఎంత బలిష్టంగా ఉండాలో అచంచలమైనటువంటి విశ్వాసం అనేటువంటిది మీరందరూ కూడా బాగా ఆలోచించుకోండి. అంత విశ్వాసాన్ని మనం baba పైన కలిగి ఉండాలి. baba, నా మనస్సునే నీకు దక్షిణగా సమర్పిస్తున్నాను. ఇక పైన నేను చేయబోయేటువంటి పనులకు నేను కర్తను అనేటువంటి దాన్ని తీసివేయండి. ఎందుకంటే మనస్సే కదా రకరకాలుగా ఆలోచిస్తుంది. దానినే వారికి దక్షిణగా సమర్పిస్తే ఇక మన జీవితంలో మనం చేయబోయేటువంటిది అన్ని పనులు కూడా వాటిని బాబాయే నిర్దేశిస్తారు, బాబానే వాటిని ముందుకు నడిపిస్తారనేటువంటి స్థిర నిశ్చయంతో మనం ఉండగలుగుతాం. ఇంత అద్భుతమైనటువంటి శిక్షణ శ్రీ సాయినాథ స్తవనమంజరిస్తుంది. ఎందుకు దాసగణు మహారాజ్ గారు దీన్ని నిత్యపారాయణ చేయమన్నారంటే, మనము మందబుద్ధులం, మరుపు ఎక్కువ, మాయలో ఎక్కువగా పడుతూ ఉంటాం. ఏదో వారానికి ఒకసారి చదివితే ఆ రోజు కాస్త గుర్తుంటుంది, కానీ మిగతా ఆరు రోజులు మిగతా ఆరు రోజులు కూడా మనం మాయలో పడకుండా వాస్తవంలో జీవించడానికి సద్గురువు యొక్క చరణ స్పర్శ ఎప్పుడూ కూడా మనకు కలగడానికి ఈ సాయినాథ స్తవనమంజరి మనకు ఉపయోగపడుతుంది. మంచి చెడుల విచక్షణను సాయినాథ స్తవనమంజరి మనకు తెలియజేస్తుంది. భగవంతుని పట్ల శరణాగతి పెంచుకుంటే ఎంత దుష్టుడైనా సరే మారగలుగుతాడు.
ఇది దాసగణు మహారాజు అనుభవపూర్వకంగా తెలుసుకున్నటువంటిది. శరణాగతి ప్రార్థనలో అదే రాస్తారు. baba, మా సకల పాపాలను నిర్మూలించగలిగినటువంటి నీ దివ్య చరణారవిందాలను నేను ఆశ్రయించాను. దేవా, నా అవగుణాలను పరిగణించి నన్ను నీ చరణాల నుంచి దూరం చేయకు, దయతో కాపాడు. దయాగణ సాయిదేవా, నేను దీనుణ్ణి, హీనుణ్ణి, అజ్ఞానిని, మహాపాపిని, దుష్కర్మసక్తుణ్ణి, సకల దుర్గుణాలు ఉన్నవారిని అయినప్పటికీ baba నన్ను ఉపేక్షించకు. ఇటువంటి శరణాగతి ఖచ్చితంగా జీవుడిలో మార్పు తీసుకొస్తుందనేటువంటిది దాసగణు మహారాజ్ గారి యొక్క అనుభవం. ఎందుకంటే దాసగణు మహారాజ్కు కన్నాబిల్ అనేటువంటి గజ దొంగను పట్టుకోవడానికి నియమిస్తారు కదా వారిని. నియమించినప్పుడు ఒక రామదాసి వేషంలో ఆ గ్రామంలో నివసిస్తూ ఉంటాడు. నివసిస్తున్నప్పుడు ఆ ఊరు పటేల్కు కన్నాబీల్కు మంచి సంబంధాలు ఉంటాయి. ఒకసారి కన్నాబీల్ను దాసగణు మహారాజ్ దగ్గరికి తీసుకొస్తే ఆ తర్వాత కన్నాబిల్ ఎంక్వైరీ చేస్తాడు, అసలు ఇతను ఎవడు కొత్తగా వచ్చాడు ఇక్కడికి అని చెప్పి ఎంక్వైరీ చేస్తే అతని పేరు గణపతిరావు అని, పోలీస్ సిపాయి అని, అతని బ్యాచ్ నెంబర్తో సహా మొత్తం అన్నీ తెలుస్తాయి. అది తెలిసిన తర్వాత కన్నాబిల్ ఆగ్రహంతో ఊగిపోతూ దాసగణు మహారాజ్ దగ్గరికి వస్తారు. వచ్చి, నువ్వు పోలీస్ కానిస్టేబుల్, నా పైన గూఢాచార్యం చేయడానికి వచ్చావు కదా, ఇప్పుడే నీ ప్రాణాలను తీస్తా చూడు అని చెప్పి అతను తుపాకీ ఎక్కిపెట్టబోతే దాసగణు మహారాజ్ అడుగుతారు, అయ్యా నేను రామదాసిని, ఏదో భాగవతుణ్ణి, నేను భాగవతం చెప్పుకుంటూ బ్రతికేటువంటి వాడిని, మీకెవరో తప్పుడు సమాచారం ఇచ్చారు. సరే మీరు నమ్మినట్టు నేను పోలీస్ కానిస్టేబుల్నే అయితే ఒక పని చేయండి, నన్ను ఇక్కడ కాదు గుడి బయట కాదు చంపాల్సింది, నేను ఆ రాముడి పాదాలపైన నా శిరస్సును పెడతాను, చంపండి అని అంటాడు. ఎందుకో ఆ రాముడి యొక్క పాదాలు చూసిన తర్వాత అంత కర్కశుడైనటువంటి కన్నాబిల్లో కూడా మార్పు వస్తుంది. సరే సరే మరొక మారు మీ గురించి విచారించి నేను నిర్ణయం తీసుకుంటానని చెప్పి వెళ్ళిపోతాడు. ఆ తర్వాత కన్నాబిల్కి సంబంధించినటువంటి సమాచారం ఉన్నతాధికారులకు అందించడంతో ఆ రోజు అక్కడ ఆ గ్రామ పటేల్ తోటలో విందు జరుగుతుంటే పోలీసులందరూ దాడి చేస్తారు. పటేల్ దాసగణు మహారాజ్ దగ్గరికి వచ్చేసి ఎలాగైనా సరే నువ్వే కన్నాబిల్ను కాపాడాలి, ఆ రాముణ్ణి ప్రార్థించు అంటాడు. దాసగణు మహారాజు పటేల్ చెప్పినట్టుగా రామునికి అష్టోత్తరం చేస్తూ ఉంటాడు. చాకచక్యంగా కన్నాబిల్ తప్పించుకొని పోతాడు కదా. తర్వాత పటేల్ కన్నాబిల్ చెప్ సమాచారం అందిస్తాడు, అసలు నిన్ను కాపాడింది ఆ రామదాసియే, రామదాసి నీ కొరకు ప్రార్థన చేశాడు రామునికి, అందుకనే నువ్వు కాపాడబడ్డావు, నిన్ను భగవంతుడు రక్షించాడంటారు. ఆ తర్వాత కన్నాబిల్ వచ్చి దాసగణు మహారాజుకు, నిన్ను పొరపాటుగా నేను ఇబ్బంది పెట్టాను, ఏమనుకోకు, నీలాంటి గొప్ప మహాత్ముడు భగవంతుడు నీ మాట వింటాడు, నువ్వు చాలా గొప్పవాడే అని చెప్పి దండం పెట్టి వెళ్ళిపోతాడు.
అంటే ఎంత దుర్మార్గున్నైనా సరే మార్చేటువంటిది భగవంతుడి యొక్క సహచర్యం. అటువంటి భగవంతుడి సహచర్యము ఎప్పుడూ కూడా మనకు ఉండాలి. ముఖ్యంగా సద్గురువును కలిమాయ అప్పుడప్పుడు మరిపిస్తుంది. సద్గురువును మరవకుండా ఉండాలంటే ఇటువంటి అద్భుతమైనటువంటి స్తోత్రం ఒకటి ఉండాలి. అందుకోసమే దాసగణు మహారాజ్ గారు మనందరిపైన దయతో, baba యొక్క కృపతో ఇంత అద్భుతమైనటువంటి స్తవనమంజరిని రాయించారు. ఈ స్తవనమంజరి రచన కూడా baba యొక్క అనుగ్రహమే, వారి సంకల్పమే. ఎందుకంటే అందరి దేవతలకు స్తుతి స్తోత్రాలున్నాయి. మరి ఈ కలియుగ దైవమైనటువంటి సద్గురు శ్రీ సాయిబాబాకు కూడా స్తుతి స్తోత్రం ఉండాలి కదా. వారి శరీరం వదిలిన తర్వాత వారి మహిమగని అనేక మంది రాస్ రాయవచ్చు. baba పైన అనేక మంది అనేక సాహిత్యాలు రాశారు baba శరీరం వదిలిన తర్వాత. కానీ వారు శరీరంతో ఉండగానే దాసగణు మహారాజు గారికి ప్రేరేపణ కలిగించి ఈ యొక్క స్తవన మంజరిని శ్రీ sai భగవానులే స్వయంగా రాయించుకున్నారు. దాసగణు మహారాజు అనేక మంది యోగుల చరిత్రలు రాశారు, కీర్తన చేశారు. వాటన్నింటికంటే కూడా ఎక్కువ మంది దాసగణు మహారాజు యొక్క సాహిత్యాన్ని చదవాలి. అది ఎలా? ఎందుకంటే అనేక మంది యోగులు కొంతకాలం తర్వాత వారి యొక్క చరిత్ర మహిమ కనుమరుగైపోతుంది. కానీ sai సద్గురువు యొక్క మహత్వం అలా కాదు కదా. సాయిబాబా ప్రస్థానంలో ఒక ప్రత్యేకమైనటువంటి స్థానాన్ని దాసగణు మహారాజు గారికి ఇవ్వడానికి ఒక్క రోజులో ఈ స్తోత్రాన్ని పూర్తి చేయించారు. వినాయక చతుర్దశి రోజు తొమ్మిది తొమ్మిది పంతొమ్మిది వందల పద్దెనిమిదిలో దీన్ని రాయించారు. పన్నెండు తొమ్మిది పంతొమ్మిది వందల పద్దెనిమిదిలో బాబాకు అంకితం ఇచ్చారు. కేవలం ఒక్క రోజులో. అది కూడా దాసగణు మహారాజు గారు కళ్ళు మూసుకొని వారి యొక్క భావావేశం మాటల్లో వస్తూ ఉంటే వారి దత్తపుత్రుడైనటువంటి దామోదర్ అతేవాలే మహేశ్వర క్షేత్రంలో కూర్చొని ఈ యొక్క స్తవనమంజరిని రాయడం జరిగింది. ఇది అత్యంత మధురం. మనల్ని మనం ఉద్ధరింపజేసుకోవడానికి, మనల్ని మనం సంస్కరింపజేసుకోవడానికి, మనం బాబాకు అత్యంత చేరువ కావడానికి ఈ స్తవనమంజరి మన జీవితాలకు ఎంతగానో ఉపయోగపడుతుంది. ఈ కలియుగంలో ఉన్నటువంటి మనము మన ప్రమేయంతో కొంత, చాలా సందర్భాల్లో మన ప్రమేయం లేకుండా కూడా అకర్మలు చేస్తూ ఉంటాం. ఆ అకర్మలు చేసినటువంటి మనందరికీ కూడా శ్రీ సాయినాథ స్తవనమంజరి అనేటువంటిది పవిత్ర గోదావరి లాంటిది. దానికి సంబంధించి ఒక అద్భుతమైనటువంటి మాట ఇక్కడ రాస్తారు.
మలిన వస్త్రాలే శుభ్రం కావడానికి గోదావరి వద్దకు వస్తాయి కదా baba. శుభ్రమైనటువంటి బట్టలకు ఆ పని లేదు, అవి పెట్టెలోనే భద్రంగా ఉంటాయి. కానీ తన వద్దకు వచ్చినటువంటి మలిన వస్త్రాలు మలిన వస్త్రాలుగానే అక్కడ గోదావరి ఒడ్డున ఉంటే ఆ అపకీర్తి ఎవరికి baba? మీకే కదా baba. తరచూ మలినాలను అంటించుకునేటువంటి మాకు మీ చరణాలే కదా వాటిని పాప ప్రక్షాళన చేసేటువంటివి. గోదావరి లాంటి మీ చరణ ద్వయాల ముందు మేము మోకరిల్లితే, సాష్టాంగం చేస్తే ఆ పాపకర్మలన్నీ కూడా నశించిపోతాయి. అందుకనే దాసగణు మహారాజు baba యొక్క చరణాల మహిమ గురించి ఇక్కడ రాస్తారు. ఓ sai సమర్థ, మీ పాద పంకజ దర్శనమే మాకు పవిత్ర గోదావరి స్నానం. మీ కరుణా కటాక్ష వీక్షణాలు మాపై ప్రసరింపజేయండి. మా పాప ప్రక్షాళన గావించి మమ్మల్ని పునీతుల్ని చేయగలిగినటువంటి సమర్థులు మీరు మాత్రమే. పావనమూర్తి, మేము సామాన్యమైనటువంటి మానవులం. ఇహలోక వాసనకు లోబడి తరచూ మేము పాపకర్మలను, మాలిన్యాలను అంటించుకుంటూనే ఉంటాం. అందుచేత వాటి ప్రక్షాళన కొరకు తరచూ మీలాంటి ఉత్తమ సాధు సత్పురుష సందర్శనం మాకు అవసరం. కాబట్టి మీ చరణాల వద్ద ఎప్పుడూ కూడా మా యొక్క మలినాలను తొలగించుకోవడానికి అనుగ్రహించండి, అవకాశాన్ని ఇవ్వండి అని చెప్పి స్తవనమంజరి ద్వారా దాసగణు మహారాజ్ గారు బాబాకు వినతి చేశారు. ఈ వినతిని మనం ప్రతిరోజు చేస్తే మనం అంటించుకున్నటువంటి మలినాలన్నీ కూడా శుభ్రమవుతాయి. స్తవనమంజరిని నిత్య పారాయణ చేయడానికి ప్రయత్నం చేయండి. స్తవనమంజరిని ఎవరైతే ప్రేమిస్తారో, ఎవరైతే ప్రాణప్రదంగా దాన్ని ఆలింగనం చేసుకుంటారో అటువంటి వారి జీవితాలు ధన్యం. ఇది ఈరోజు కార్యక్రమం. మళ్ళీ రేపటి కార్యక్రమంలో కలుసుకుందాం. అప్పటి వరకు సెలవు. నమస్కారం.
ఎంత అద్భుతం సాయిని గురుకులం.
శిక్షనే తప్ప శిక్షలు లేని శరణాగతి సౌదం.